ఒక నిమిషం ఉండండి సార్.
నామినేషన్ వేసింది కూటమి తరఫున. అంటే కూటమి అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున. జనసేన అంటే ఈ జనసేన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఓటు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, ఈ రాక్షస పరిపాలన అంతమొందించాలని చెప్పి మద్దతు తెలిపినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అదే రకంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉన్న పరిస్థితుల్లో మన రాష్ట్రాన్ని ఆదుకోవాలంటే ఖచ్చితంగా సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం రావడం ఖాయము. బీజేపీ ప్రభుత్వం ఉంటే మన రాష్ట్రం కూడా బాగుపడుతుందని చెప్పి బీజేపీతో కలవడం జరిగింది. ఈ కూటమి తరపున నేను ఈరోజు mydukur నియోజకవర్గం నుంచి నామినేషన్ చేయడం జరిగింది.
ఈరోజు మా కూటమి అభ్యర్థి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు నామినేషన్ వేశారు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. mydukur నియోజకవర్గ ప్రజల విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పటికే అభివృద్ధి అనేది ఆమడ దూరంలో ఉంది. mydukur Sudhakar Yadav గారు ఇప్పటికే 2 సార్లు ఓడిపోయారు. ఈసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి. ఆయన ఈ మధ్యకాలంలో గత 6 నెలల నుంచి విరామం లేకుండా ప్రతి ఒక్క ఓటర్ని కలుస్తున్నాడు. వెళ్ళిన ఊర్లకే మళ్ళీ వెళ్తున్నారు, అందరినీ కలుస్తున్నారు, సమస్యలన్నీ ఒక డైరీలో నోట్ చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మైదుకూరులో సమస్యలు అనేవి లేకుండా చేయాలి అంటే, మైదుకూరుని మరో mydukur చేయాలి అంటే సుధాకర్ యాదవ్ గారిని ఖచ్చితంగా గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని mydukur ప్రజలు విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈసారి ఎలాగైనా సరే మన సుధాకర్ యాదవ్ గారి యొక్క విజయాన్ని నమోదు చేయాలని, ప్రతి ఒక్క ఓటర్కి ఓటేసి గెలిపించాలని ఈ విధంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.